సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో దూరాన సమీపాన ఈ వాక్యం వింటున్న నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించునుగాక. ఈరోజు యాయీరు కుమార్తె ఎందుకు చనిపోయింది అనే విషయాన్ని గురించి మనం ధ్యానం చేద్దాం. ఈ యాయీరు అనే వ్యక్తి సమాజ మందిరపు అధికారి. ఆ సమాజము మందిరంలో ఓ ఉన్నతమైన పోస్ట్ కలిగిన వాడు. ఆయన ట్రెజరరో లేదా ప్రెసిడెంటో వైస్ ప్రెసిడెంటో మనకు తెలియదు, కానీ మెట్టుకు మంచి స్థానం కలిగిన వాడు, మంచి పొజిషన్ కలిగిన వాడు. అయితే తన కుమార్తె చావు బ్రతుకుల మధ్యన కొట్టుమిటిలాడుతూ ఉన్నది. ఆ సమాచారం ఎప్పుడైతే యాయీరు తెలుసుకున్నాడో వెంటనే ఏ వైద్యులను అతను సంప్రదించలేదు, కానీ వైద్యుడకు పరమ వైద్యుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని వెతుక్కుంటూ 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 ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదముల మీద పడి తన కుమార్తెను బ్రతికించమని ఎంతో ఏడుస్తూ ఎంతో బ్రతిమలాడుకున్నట్లుగా ఆ స్థలంలో మనం చూడొచ్చు. ఈలోగా యేసుక్రీస్తు ప్రభు వారిని బ్రతిమలాడుకున్న ఆ సమయంలో యాయీరు ఇంటి నుంచి ఒక అతను వచ్చి అంటాడు, నువ్వు ఇక బోధకుని శ్రమ పెట్టవద్దు, నీ కుమార్తె చనిపోయి ఉన్నది, రా ఇంకా తిరిగి మనం ఇంటికి వెళ్దాం, ఇంకా సమాధి కార్యక్రమం చేయాలి కదా, ఇంకా చాలా పనులు ఉన్నాయి కదా, ఇంకా బోధకుని శ్రమ పెట్టవద్దు అన్నట్టుగా ఆ వ్యక్తి మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు యాయీరుతో పాటు అక్కడున్న యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులందరూ వింటూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు వెంటనే స్పందించి అంటాడు, యాయీరు, నీవు ఆ మాట లక్ష్య పెట్టవద్దు, నీవు నా మీద నా మాటల మీద నువ్వు లక్ష్య పెట్టు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే, నమ్మకం మాత్రం ఒకటి ఉంచు అని యాయీరుకి ఎంతో భరోసా ప్రభు అక్కడ ఇస్తున్నట్లుగా ఆ లేఖనంలో రాయబడింది. అయితే ఈ యాయీరుతో పాటు యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు కూడా వెళుతూ ఉన్నారు. యాయీరు ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ నిలవబడడానికి స్థలం కూడా లేనంతగా అనేక మంది యాయీరు ఇంటి చుట్టూత ప్రజలు అనేక మంది ఉంటూ వారు గొల్ల చేయవారుగా, వారు ఏడ్చేవారుగా రకరకాల మనుషులు యాయీరింట్లో ఉన్నారు. అయితే యేసయ్య అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు స్థలమియుడి అని ప్రభు అక్కడ అడిగాడు. ప్రభు ఎప్పుడైతే స్థలమియుడి అని అనగానే వారు ప్రభుకు చోటిచ్చినట్లుగా యాయీరు ఇంట్లోకి వెళ్ళి యాయీరు కుమార్తెని బ్రతికించినట్లుగా అక్కడ రాయబడింది. మెట్టుకు ఈ యాయీరు కుమార్తె ఎందుకు చనిపోయింది అనే విషయాలు మనం ధ్యానం చేస్తే, మొట్టమొదటిగా యాయీరు ఇంటిలో యేసయ్యకి చోటు లేనందున యాయీరు కుమార్తె చనిపోయింది. ఎందుకు ఈ విషయం మీకు చెప్తూ ఉన్నానంటే, యేసుక్రీస్తు ప్రభు వారికి మన ఇంట్లో చోటు లేకపోతే ఆత్మీయంగా మనం కూడా చనిపోతూ ఉంటాం.
మీకు ఉదాహరణకు ఒక మాట చెప్పాలంటే, లాజర్ ఇల్లు మీకు తెలుసు. బేతనీయలో ఉన్న మార్తా మరియా లాజర్ ఇల్లు మీకు బాగా తెలుసు. లాజర్ ఇంటికి తరచుగా యేసుక్రీస్తు ప్రభువారు వెళుతూ ఉండేవారు. యెరూషలేముకి వెళ్ళినప్పుడల్లా తరచుగా ఈ బేతనియ గ్రామంలో మార్తా మరియల ఇంటికి ప్రభు వెళుతూ ఉండేవాడు. అయితే ఒక రోజున ఆ ఇంటిలో మరణము ఒకటి సంభవించి లాజరు చనిపోయాడు. లాజరు చనిపోయి 4 దినముల తర్వాత ఈ సమాచారం ప్రభుకు తెలిసిన తర్వాత ప్రభు ఆ గ్రామానికి వచ్చి ఆ ఇంటికి వచ్చినట్లుగా ఆ స్థలంలో మనం రాయబడినట్లుగా చూడొచ్చు. ఇంతకీ 4 సంవత్సరాల తర్వాత 4 దినాల తర్వాత యేసుక్రీస్తు ప్రభు అక్కడికి వచ్చారు కదా. వచ్చినంటే ఈ సమాచారం లాజరు ఇద్దరు అక్కలు తెలుసుకుని పరుగు పరుగున ఆయన ఎదుర్కోవడానికి వెళ్ళి ఒక మాట మాట్లాడతారు. అయ్యా, నువ్వు ఇక్కడ ఉండుంటే నా తమ్ముడు చనిపోయేవాడు కాదు, నువ్వు ఈ ఇంటిలో ఉండుంటే నా తమ్ముడు బ్రతికేవాడయ్యా అని వాళ్ళు ఏడుస్తున్నట్లుగా ఆ స్థలంలో రాయబడింది. నిజమే, యేసుక్రీస్తు ప్రభు వారికి నీ ఇంటిలో చోటుందా? ఆలోచన చేయి. నువ్వు ఎలాంటి వ్యక్తివైనా సరే నీ ఇంటిలో యేసయ్యకి చోటిస్తే నీ ఇంట్లో అన్నీ బ్రతుకుతాయి. అంటే లాజరు చనిపోయాడని అన్నాం కదా, లాజరు అనే మాటకి అర్థం ఏంటంటే దేవుని సహాయము అని అర్థం. నీ ఇంటిలో దేవుని సహాయం చనిపోయిందేమో ఆలోచన చేయి. ఇక్కడ నుండైనా దేవునికి మన ఇంటిలో చోటిద్దాం, మన ఒంటిలో చోటిద్దాం, మన హృదయంలో దేవునికి చోటిచ్చేవారుగా ఉందాం. మొట్టమొదటిగా యాయీరు కుమార్తె ఎందుకు చనిపోయింది అయ్యానంటే దేవునికి చోటిచ్చే స్థలం వాళ్ళ ఇంట్లో లేక చనిపోయింది. రెండవదిగా దేవుని మందిరానికి వెళ్ళే అనుభవం లేక ఆమె చనిపోయింది. దేవుని మందిరానికి తల్లిదండ్రులుగా మీరు వెళ్తున్నారు, మంచిదే. మీతో పాటు మీ పిల్లల్ని తీసుకుని వెళ్తున్నారా? మీరేమో మందిరానికి వెళ్తారు, మీ పిల్లల్ని ఏమో ఇంటి దగ్గరే వదిలిపెడతారు. వాళ్ళేమో ఇంటర్నెట్లోనూ, లేదా సినిమాలో, సీరియల్లో, లేదా బజార్లోనో, లేకపోతే క్లబ్బుల్లోనో, ప్లబ్బుల్లోనో వారు కాలం గడుపుతూ ఉంటారు. ఒక్క రోజున మరణము వాళ్ళని పట్టుకుని మరణ వేదంతో వారు బాధపడుతున్నప్పుడు ఆ యాయిర్లాగా మనం కూడా సేవకుడి దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడుకుని ప్రార్థన చేయమని అంటూ ఉంటాం. అయితే నా ప్రభు ముందుగానే మీకు చెప్తూ ఉన్నాడు, మీతో పాటు మీ పిల్లల్ని కూడా దేవుని మందిరానికి తీసుకుని వెళ్ళండి. చాలామంది తల్లిదండ్రులు మందిరానికి వెళ్తారు కానీ పిల్లల్ని తీసుకుని వెళ్ళరు. అయితే కుటుంబం సమేతంగా దేవుని మందిరానికి మనమందరం వెళ్ళేవారుగా ఉందముగాక. అదే అపోస్తలుడైన పౌలు గారు అంటారు, మీరు సమాజంగా కూడుకునుట మానుకుడి అని చెప్తూ ఉన్నాడు. మనమందరము కూడా సమాజంగా కుటుంబ సమేతంగా దేవుని మందిరానికి మనం వెళుదుముగాక. ఇది రెండో అనుభవం.
మూడో అనుభవం ఏంటంటే ఆమెకి వాక్యము చదివే అనుభవం లేక, వాక్యము వినే అనుభవం లేక ఆమె చనిపోయింది. ఇంతకీ వాక్యం వినకపోతే, వినుట వల్ల ఏం జరిగింది? విశ్వాసము కలుగుతుంది. వాక్యం వింటే చూడండి, వాక్యం అంటది వారు పడి ఉన్న గుంటల నుంచి వారిని నేను లేవనెత్తుదని అంటాను. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. ఆ వాక్యము నీలో ఉంటే, ఆ వాక్యము నువ్వు అనుసరిస్తే, ఆ వాక్యం నువ్వు వింటే ఆధ్యాత్మికంగా నువ్వు ఎదుగుతావని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాం. ఇంతకీ వాక్యం అంటే ఏంటి? యోహాను పత్రిక రాయబడినట్లుగా నేనే పైనుండి వచ్చిన జీవాహారమును అని ప్రభు అంటూ ఉన్నాడు. ఆయనే జీవ ఆహారము. ఆయన తిన్నవాడు ఎవడు కూడా చనిపోడు, చనిపోయినా తిరిగి బ్రతుకుతాడని లేఖనము సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారిని మనము భుజించేవారిగా మనం ఉందుముగాక. అంటే యేసుక్రీస్తు ప్రభువుని భుజించడం అంటే ఏంటి? వాక్యమే ఆయన, ఆయనే వాక్యము గనుక వాక్యాన్ని ప్రతిరోజు మనం ధ్యానించేవారుగా ఉండాలి. అంతే కీర్తనకారుడు అంటాడు కదా, దివారాత్రములు ధర్మశాస్త్రములు ధ్యానించేవాడు ధన్యుడని. దివారాత్రములు వాక్యాన్ని ధ్యానించేవారుగా మనం ఉండాలి, వాక్యాన్ని ప్రకటించేవారుగా మనం ఉండాలి, వాక్యాన్ని వినేవారుగా మనం ఉండాలి, వాక్యంలో మనం సరిచేసుకునేవారుగా మనం ఉంటే మనం కూడా ఖచ్చితంగా ఆధ్యాత్మిక ఎదుగుతామని ప్రభుపేట మీకు మనం చేస్తున్నా. ఇంతకీ యాయీరు కుమార్తె చనిపోవడానికి కారణాలు చెప్పడం. మొదటి కారణం దేవునికి చోటైన కారణంలో యాయీరు కుమార్తె చనిపోయింది. రెండోది, దేవుని మందిరంకి వెళ్ళే అనుభవం లేక యాయీరు కుమార్తె చనిపోయింది. మూడోదిగా, దేవుని వాక్యం వినే అనుభవం లేక, చదివే అనుభవం లేక యాయీరు కుమార్తె చనిపోయినట్లుగా ఇక్కడ ఈ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మనం కూడా ఆ రీతిగా ఉండకుండా మనతో పాటు మన పిల్లలను కూడా దేవుని మందిరంలో తీసుకుని వెళుదుము గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.